అయింది. సో ఈరోజు అయితే కొత్త వీడియో చేస్తున్నాను. సో ఇన్విటేషన్ వచ్చింది. ఇన్విటేషన్ రాకపోయినా నేను వెళ్తాను.
ఇక ఆడ ఆడ పక్కన నీళ్ళు కూడా పడుతుంది.
చిన్నపిల్లలా కనిపిస్తావు, నన్ను డామినేషన్ చేస్తావు. బాబున్నాడు అయినా చిన్నపిల్లలా కనిపిస్తావు,
చిన్ని ఆశ, చిన్నదని ఆశ.
కానీ మీకు తలెత్తుకునేలా చేస్తున్నాడు వీడు. కూర్చోరా. Hello guys, welcome back to my channel Mister Gani. చాలా రోజులైంది. సో ఈరోజు అయితే కొత్త వీడియో చేస్తున్నాను.
పగలే వెన్నెల వాన.
సో మీకు కూడా తెలుసు, Bhavana Reddy గారి వాళ్ళ డాటర్ మ్యారేజ్ అనమాట. సో నేను, ప్రీతం అన్న, హేమశ్రీ, తర్వాత ప్రీతి మ్యామ్ చాలామంది వస్తున్నారు. సో నాకు ఇన్విటేషన్ వచ్చింది. ఇన్విటేషన్ రాకపోయినా నేను వెళ్తాను
ఇక ఆడ ఆడ పక్కన నీళ్ళు కూడా పడుతుంది.
అనుకోండి. సో ఈ అవుట్ఫిట్ ఎలా ఉంది ముందు చెప్పండి. సో ఈ స్పెట్స్ కూడా బాగుంది కదా. ఎలాగో నేను అందంగానే ఉంటానండి.
అందగాడా అందగాడా.
సో ఏంటంటే నెక్స్ట్ నాతో పాటు మా తమ్ముడు అరుణ్ కూడా ఉన్నాడు, వాడే వీడియో చేస్తున్నాడు. ప్రతి దగ్గరికి వాడే వస్తాడు, నా తమ్ముడు లెక్కాడు. సో ఆడ ఫేస్ తర్వాత రివీల్ చేస్తాను. ఆడు నాకన్నా అందంగా ఉంటాడు కాబట్టి సో పట్టించుకోకండి, పర్వాలేదు. ఇంకా ఇప్పుడైతే pape ma jeevana jyothi సీరియల్ చేసి వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ దాటిపోయింది actually. One year thousand episode award కూడా వచ్చింది, పెట్టుకున్న, అది కూడా చూపిస్తాను మీకు తర్వాత. ఇప్పుడు చాలా డేస్ అయిందనమాట నేను లైక్ అది ఆ సీరియల్ క్విట్ చేశాను. ఆ తర్వాత లక్ష్మీ నివాసం సీరియల్కి వచ్చాను. సో ఆ డేట్ ఈ డేట్ చిన్న క్లాషెస్ వల్ల అవ్వలేదు, కానీ ఆ బాండింగ్ మాత్రం అలానే ఉండిపోయింది. ప్రీతం అన్న కానీ లైక్ ప్రీతి మ్యామ్ కానీ వీళ్ళందరూ లైక్ ఆ షూటింగ్ షెడ్యూల్లో లైక్ చాలా ఫ్యామిలీ బాండింగ్ కానీ ఆ కలిసి ఉండడం కానీ చాలా హ్యాపీగా ఉండేది. మెయిన్గా ప్రీతం అన్న ఒక సొంత అన్నలాగా అయిపోయింది. ప్రీతి మ్యామ్ అయితే సేమ్ మా మమ్మీ లాగా, అండ్ Bhavana Reddy గారు మా అత్తలాగా, అండ్ చరిష్మా అక్క అయితే ఇంకా అక్కే, హేమశ్రీ కానీ వీళ్ళిద్దరికి మరదలని పిలుస్తానండి, అంటే కొంచెం బాగుంటారు కదా అందుకోసమే వాళ్ళందరినీ ఇప్పుడు కలవబోతున్నాను. అండ్ అమిత్ సార్ మెయిన్గా అయితే ఆయన అయితే ఇంకా నాకు ఒక పార్ట్నర్ లెక్క అనమాట. మేము తినడం తిరగడం సో చాలా మంచిగా వచ్చి మంచిగా ఉండేది బాండింగ్. ఆ తర్వాత మేము దగ్గర దగ్గరికి ఫోర్ ఫైవ్ మంత్స్ కలవలేదు, ఫైవ్ టు సిక్స్ మంత్స్ కలవలేదు. లైక్ ఎవరు షూటింగ్ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈరోజు మేము Bhavana Reddy గారు వాళ్ళ డాటర్ మ్యారేజ్కి వెళ్తున్నాం అందరు కలిసి. సో చాలా హ్యాపీగా ఉంది. కలిసిన తర్వాత మేము లైక్ ఏమేం చేస్తాం, ఎంత చిల్ అవుతాం, సో ఆ చిన్న చిన్న మూమెంట్స్ ఒక మెమొరీ లాగా. సో ఈ వీడియో ఒక మెమొరీ లాగా ఉంచుకోవడానికి అండ్ మీకు కూడా చూపించడానికి. అండ్ నేను ఫుల్ లాగ్ చేసి చాలా రోజులు అయింది, సో అది కూడా మీకు చూపించబోతున్నాను. సో చూద్దాం రండి.
ఇప్పుడైతే వచ్చాను థర్డ్ ఫ్లోరు. అండ్ మా వాళ్ళు కలవడానికి నేను చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను. చూద్దాం ఎవరెవరు వచ్చారో, ఎంతమంది గెస్ట్ రాబోతున్నారు. ఎందుకంటే తను చాలా సీనియర్ యాక్టర్, చాలా మందికి తెలుసు. తను సీరియల్స్ కూడా చేసింది కాబట్టి. రండి అని చెప్పండి.
Still loading.
Still loading ఏంటి?
ఏదో పెడుతున్నాడా
ఎందుకంటే రోజు రోజు చిన్నపిల్లలా కనిపిస్తావు, నన్ను డామినేషన్ చేస్తావు. బాబున్నాడు అయినా చిన్నపిల్లలా కనిపిస్తావు.
చిన్ని ఆశ, చిన్నదని ఆశ.
బ్రో అని చెప్పు.
ఆ?
అదిగో
సిద్ధు సిద్ధు బ్రోనా?
చాలా
సిద్ధు డాడీ కదరా. ఆ? ఇదో అందగాడు ఫ్రమ్ అందగాడు ఫ్రమ్ సిద్ధు బ్రోనా?
సిద్ధు బ్రో,
నేనేమని అయాన్స్, నేనేమను
గణేష్ మామయ్య,
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
దేవుడు
దేవుడు మామయ్య.
మా ప్రీతి మ్యామ్, ప్రీతం అన్న కాదు,
ఓకే, వ్లాగింగా? ఏం ఛానల్ పేరేంటి? మిస్టర్ గనియా?
ప్రీతం ప్రీతం ఇట్లు ఇట్లు మీ Priyatham Charan.
నాది కాదులే, నా ఛానల్లో నువ్వు ఇచ్చినా పెట్టుకోను ఫుటేజ్. సరే ఏంటి, ఏం కావాలి చెప్పు.
ఏం లేదన్నా, అంటే చాలా రోజుల తర్వాత కలిసాం కదా.
కలిస్తే ఫోన్ తీసి కూడా కలవచ్చురా, ఫోన్ ఎందుకు మధ్యలో అడ్డం?
ఓకే, ఎలా ఉన్నా? బాగున్నావా?
ఏదో మీ దైవాలు బాగానే ఉన్నాను సార్.
రోజు కలుస్తావు కదా, వాళ్ళకి తెలియదు.
అదే ఏదో గంట క్రితంకి ఇప్పటికీ పెద్ద తేడా లేదండి.
లాంగ్ టైం నో సీ కాదు బ్రో అంట, ఒక బాబు ఉన్నాడు బ్రో అంట. అవును, అలా
సరే ఇప్పుడేంటి ఇప్పుడు ఇప్పుడేంటి నా మీద కెమెరా పెట్టడం వల్ల నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఏం లేదన్నా, ఏదో చిన్న చిన్న మాటలు, ఒక రెండు మూడు డైలాగులు. చాలా రోజుల తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాత.
Okay, I I love you. So తర్వాత ఇంకేం చెప్పాలి?
Love you too, love you too.
I hope you are all doing good.
Pantulu గారు చాలా రోజుల తర్వాత కలిసారు. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బ్రహ్మాండం సార్.
మీ కుట్టి ఎలా ఉంది?
Shiva Shiva శివయ్యకి ఆయన
కుట్టి బాగానే ఉంది, ఇక్కడికి వచ్చేసింది.
కుట్టి వచ్చిందా?
అంటే చిన్న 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 కుట్టి వచ్చింది, పెద్ద కుట్టి రాలేదు.
చిన్న కుట్టి వచ్చింది, పెద్ద కుట్టి రాలేదు.
మా గ్రానీ ఎక్కడుంది? గ్రానీ హాయ్ అండ్ గ్రానీ బ్రో, గ్రానీకి డాటరు.
ఏ గ్రానీ కాదు, గ్రానీ కా డాటర్.
గ్రానీ రాలేదు ఈరోజు.
ఆ గ్రానీ కా డాటర్
గ్రాని రాలేదు. ఏ దేనికి ఇది?
ఏదో సరదాగా తీసుకుంటున్నాడు చిన్నపిల్లాడు,
ఏదో సరదా సరదా.
సరదా, ఊరికే సరదా చిన్న, లేదంటే ప్రత్యేకంగా చెప్తాం.
మనకి మౌత్ ఎక్సర్సైజ్ అవుతుందని.
పేమెంట్ ఓకే ఓకే.
ఆ ఊ, ఆ ఊ, ఆ ఊ.
చెప్పండి, ఎలా అనిపించింది Bhavana Reddy గారి మ్యారేజ్కి వచ్చినందుకు?
ఆ ఊ, ఆ ఊ అనాలి. బా Bhavana Reddy గారు మ్యారేజ్కి రాలేదు.
ఓ
Bhavana Reddy గారి మ్యారేజ్ కాదురా,
ఓకే ఓకే ఓకే.
ఏమైంది నీకు?
ఆవిడ మ్యారేజ్ ఆవిడ మ్యారేజ్ అయిపోయింది.
ఏమైంది నీకు? ఆవిడకి విన్ వినిపించిందో అయిపోయింది.
ఆవిడకి ఎప్పుడో మ్యారేజ్ అవడం వల్ల ఈ మ్యారేజ్కి మనం వచ్చాం.
ఆహా, కా- కాదు కాదు, ఆవిడకి వినిపించిందో నీ పరిస్థితి దబిడి దిబిడే. చాలా
చూసారా ఎంత ఎనర్జీగా ఉంటుంది.
చాలు.
హాయ్ కుట్టి.
మరి ఏంటి సన్నపడి?
ఎలా ఉన్నావు?
ఆమె తినట్లే.
బాగున్నావా? చాలా బాగున్నావా? Very good. ఏ ప్రాజెక్ట్ చేస్తున్నావు? బ్రేక్ ఇచ్చు, త్వరలో హీరోయిన్కి వచ్చేస్తుంది. పాప జీవన్ జొట్టు టూవా?
అప్పుడు పాప కాదు అప్పుడు.
అవునా, thank you. ఏదో మా వదిన, ఏంటో వదిన చెప్పు వదిన రెండు మాటలు. బాగున్నారా?
ఇదంతా వీడియో తీసుకున్నా నా పంపించు.
ఇక్కడ కూడా స్వార్థం తెచ్చి ఏ
స్వార్థమేముంది, నీ ఫోన్లో అయితే ఏంటి, నా ఫోన్లో అయితే ఏంటి, ఒకటే కంటెంట్ కదా.
ఇక్కడ కూడా వదిన అని పిలుస్తారు మా మా ఫ్యాన్స్కి.
అన్నం తింటావా?
వది
అన్నం అన్నం తింటున్నా అన్నం తింటానా అని అడుగుతున్నాడు.
అన్నం తింటావా నువ్వు?
ఆ తినిపించు, తీసుకెళ్ళి
పాండే తినే రకం రా.
చెప్పు.
ఏంటి వదిన ఇంత సన్నంగా మంచిగా ఉంటావు ఇప్పుడు? చెప్పు చెప్పురా కండలు వీరుడా.
కర్ణ వచ్చాడు, చాలా లేట్ గా వచ్చాడు, ఎందుకు అని అడిగాను.
అడిగాడు, చాలా పనులు చేశా.
ఎందుకు లేట్ అయ్యావు?
ఏం గిన్నెలు కడిగాడా, ఇల్లు తుడిచాడా?
అది సేమ్ అడిగా నేను, సేమ్ అడిగా నేను.
ఏరే ఇంట్లో నువ్వు అబ్బాయి అమ్మాయి చెప్పు.
కాదు గిన్నెలు కొన్ని ఇప్పుడు కొన్ని సాయంత్రం తోముకోవచ్చు కదా అన్న.
వీడు మీకు తెలియదండి, వీడు కండలు వీడు కదా, అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది.
Follow, follow, follow you. I wanna follow, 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 follow you. I wanna follow.
అమ్మాయికి పికప్ డ్రాపులు చేసుకుని రావడానికి లేట్ అయిపోతున్నాడు.
అలాంటివి లేవు ఇప్పుడు ప్రస్తుతం. ప్రస్తుతం ఇక్కడ కాదు అలాంటివి.
ఇప్పుడు కాదు
దానికి ఫ్లైట్ కావాల్సి వస్తుంది మళ్ళీ.
మీ, కానీ మీకు తలెత్తుకునేలా చేస్తున్నాడు వీడు.
నేను నా తలెత్తుకునే
మీరు నన్ను తలెత్తుకునేలా చేశారు.
కూర్చోరా. మీదే నా పెళ్లి పెద్ద కాదా? మా ప్లేట్లు అందరికి ఇస్తున్నాడు. భోజనాలు పెద్ద, తినేదే కొంచెం. సిద్ధన్న డైట్లో అన్నాడు. సింపుల్ పెద్ద అంట.
నేనే పెళ్లి పెద్ద.
డబ్బులు కలెక్షన్ అని నువ్వే చేస్తున్నావా?
మందే అంతా, రండి తినండి.
ఇదంతా నీదేనా అన్న? డైటా డైటా చెప్పు.
ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత వచ్చి లాస్ట్లో మిగిలిన ఒక ముద్ద పెరుగు పట్టుకొని డైటా అంటే నా పర్సనాలిటీకి దానికి ఏమైనా సంబంధం ఉందా?
అంటే కొంచెం సంబంధం ఉందన్న. అయ్యో
కాదా? ఫెడెక్స్ ఇది కొరియర్, ఇది నా ఫ్లైట్. ఇదిగో దీంట్లో దీంట్లో బ్రిటిష్ ఎయిర్వేసా? మరి ఫెడెక్స్ ఏది? Yeah touch up.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అందరు తెల్ల చేశారు అండి.
అయ్యో, ఇప్పుడు వీడియో ఏంటి రాగరా.
మా Bhavana Reddy గారు thank you అండి నన్ను పిలిచినందుకు.
రేయ్, ఎక్కడ ఏం మా
ఫుడ్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ఉంటే ఇంకా బాగున్నాం. ఈరోజు భావన గారి పెళ్ళి, సారీ సారీ వాళ్ళ కూతురు పెళ్ళి.
ఫుడ్ కంటే
పెద్ద కూతురు. ఇవన్నీ వడ్డానాన్ని నేనే చేయించాను దగ్గరుండి. సో నాకే thank you చెప్పాలి.
ఆవిడ చూడటానికి అక్కలాగా ఉంటారు కానీ ప్రస్తుతానికి అమ్మరోలు పోషిస్తున్నారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సంతూర్ మమ్మీ అంటే చూసా, మైసూర్ శాండల్ మమ్మీ అనమాట. సో అంత బాగుంటారు. బాగా చెప్పాను, మీరు చెప్పినట్టు చెప్పాను.
వీడు అసలు మా అబ్బాయి, అసలు వీడు నోరు తెరిస్తే గలగల.
అనవసరం అనవసరం అనవసరంగా పిలిచానేమో అనుకుంటుంది మైండ్ వాయిస్. పర్లేదు, పిలవకపోయినా వచ్చేస్తా.
సరే సరే ఆవిడ.
A few moments later.
So finally అయితే మ్యారేజ్ అయితే బాగా జరిగింది. సో ప్రీతం అన్న, ప్రీతి మ్యామ్, నమిత్ గారు, కిరణ్ గారు అందరూ వచ్చారు. అండ్ చాలా హ్యాపీ. మా సిద్ధన్న అండ్ విష్ణువర్ధన్ కూడా కలిశారు. సో చాలా రోజుల తర్వాత కలిసినందుకు చాలా హ్యాపీ మూమెంట్స్ అనమాట. సో బా Bhavana Reddy వాళ్ళ డాటర్ లైక్ మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి. అండ్ వాళ్ళ జంట కూడా చాలా బాగుంది. సో త్వరలోనే కూడా నాకు కూడా పెళ్ళి అవ్వకూడదని కోరుకుంటున్నారు. సో గాయస్, ఇది వ్లాగ్ అనమాట. సో ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో వస్తాయి. ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Mister Gani channel. Thank you for your all love and support. Keep loving, keep supporting. Shining off, this is Ganesh Reddy.